పాఠశాలలో రాజకీయ ప్రచారం బంద్. విద్యార్థులకు పొలిటికల్ పార్టీల వితరణకు నో పర్మిషన్. సర్క్యులర్ జారీ చేసిన జగిత్యాల డిఈఓ. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న ప్రస్తుత సమయంలో పాఠశాలలో విద్యార్థులపై రాజకీయ ప్రభావం చూపే కార్యక్రమాల పట్ల కఠిన వైఖరి అవలంబించాలని ఉన్నతాధికారులు నిర్ణయించారు. ఇందులో భాగంగా తాజాగా పాఠశాలలో రాజకీయ ప్రచారానికి చెక్ పెట్టేలా జగిత్యాల డిఈఓ కె రాము కీలక ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థులకు రాజకీయ నాయకులకు అందించే పుస్తకాలు, పెన్నులు మొదలైన వాటిని పంపిణీ చేసేందుకు అనుమతులు ఇవ్వకూడదని ఎంఈఓలు, హెచ్ఎంఓలకు ఆదేశాలు జారీ చేశారు. అంటే వీళ్ళు స్కూల్లో పోయి పుస్తకాల పంపిణీ చేస్తారు, పంపిణీ చేసి ప్రచారం చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా తెలుస్తుంది కదా, ఎవరిచ్చిరంటే పలానా క్యాండిడేట్ వచ్చిండు మాకు పుస్తకాలు పెన్నులు ఇచ్చిండు అని చెప్పుకుంటారు. ఇది ఒక రాజకీయ ప్రచారం అయిపోతుంది అని చెప్పేసి అక్కడ డిఈఓ గారు ఆర్డర్స్ పాస్ చేసిండు, ఎవరు కూడా ఈ అనుమతించొద్దు ఇటువంటి వాటిని అని. ఎవరైనా రాజకీయ నాయకులు ఇవ్వాలి అని అనుకుంటే మీరు పలానా గ్రామంలో పలానా పిల్లలు పలానా స్కూల్లో చదువుతున్నారనే విషయం తెలుసుకొని ఆ ఊర్లో పోయి పంచాయతీ బోర్డు, పంచాయతీ ఆఫీస్ దగ్గర కూర్చొని మీకు కావాలంటే ఎన్ని పుస్తకాలు పంచుతారో అన్ని పుస్తకాలు పంచండి. దాంతోపాటు ఇంకేమైనా నగదు రూపంలో ఇవ్వాలని అనుకున్నా, చదువుకు ప్రోత్సహించాలని అనుకుంటే ఇవ్వండి. ఎందుకంటే ఏదో ఎలక్షన్ల ముందరనే వాళ్లకు ఏదో సహాయం చేసినట్టుగా కాకుండా మీరు నిత్యం ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకు ప్రతి పిల్లగాళ్ళకు కూడా పుస్తకాలు ఇచ్చేట్టు వాళ్ళకు మీరు ఏదైతే సహాయం చేయాలనుకుంటారో ప్రతి సంవత్సరం చేసేటట్టుగా ఆలోచించుకొని చేయండి. ఎలక్షన్లు వచ్చినప్పుడే 5 ఏళ్ళకు ఒకసారి పుస్తకాలు పంచుతామన్నట్టు కాకుండా మీకు చేతనైనంత ప్రతి సంవత్సరం, ఒక సంవత్సరం 100 మందికి పంచవచ్చు, ఇంకొక సంవత్సరం 500 మంది పంచవచ్చు, ఇంకో సంవత్సరం 50 మందికే పంచవచ్చు. కానీ పంచడం మాత్రం ఆపకుండా పంచుర్రి. ఎందుకంటే వాళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. చదువు అనేది దాని విలువ తెలిసినోనికే తెలుస్తుంది. ఎందుకంటే దాన్ని చదువుకుంటే ఏ రకంగా మనిషికి అన్నం పెడుతుంది ఎట్లా అనేది చదువుకున్నోనికి తెలుస్తుంది. చదువుల నష్టపోయి పని చేసుకుంటోని కూడా ఆ చదువు విలువ తెలుస్తుంది. కాబట్టి చదువుని చులకన చేసి చూడకండి. విద్యార్థులకు కూడా ఏమి ఇయ్యాలనుకుంటుర్రో ఇంటింటికి పోయి కూడా అందించండి పేద విద్యార్థులకు. వాళ్ళు బాగుపడితే జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు.